ఏందిది శివాజీ గారు? ఏం మాట్లాడుతున్నారు? ఎక్కడ ఏం మాట్లాడుతున్నారు? ఏ చోట ఏం మాట్లాడుతున్నారు? ఎక్కడ నిలబడి ఏం మాట్లాడుతున్నారు? ఒక సినిమా ప్రమోషన్లో నిలబడి ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి అయి ఉండి, ఇండస్ట్రీలో ఉంటూ ఇండస్ట్రీకి సంబంధించిన స్త్రీల గురించి అగౌరవంగా మాట్లాడడం మీకు తగునా? మీరు ఒక మంచి నటుడు అని చెప్పి మా అందరికీ తెలుసు. ఆ మధ్యకాలంలో మీరు గ్యాప్ ఇచ్చారు, మళ్ళీ వచ్చారు. వస్తే ఒక మంచి క్యారెక్టర్తో మిమ్మల్ని ప్రజలందరూ, ప్రేక్షకులందరూ చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు. కానీ ఒక రెండు సినిమాలు కాగానే, ఒక రెండు సినిమాలు హిట్ అవ్వగానే మీరు ఏం మాట్లాడుతున్నారు? మీ నాలుక అదుపులో పెట్టుకోండి, మాట్లాడడం నేర్చుకోండి, మాట్లాడడం నేర్చుకోండి. ఈ సందర్భంలో మీరు మాట్లాడిన ఆ మాటను బట్టి ఒక్కసారి ఆలోచిస్తే గతంలో మీరు పనిచేసిన లేదా మీతో పనిచేసిన హీరోయిన్ల విషయంలో కూడా మీ దృష్టి ఇంతే కదా అని అనిపిస్తుంది కదా, మేము అనుకోవాల్సిందే కదా. కాబట్టి మీరు ఇండస్ట్రీ వ్యక్తి అయ్యుండి కూడా ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తుల గురించి కించపరిచే విధంగా, స్త్రీల గురించి కించపరిచే విధంగా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం అది తప్పు, చాలా తప్పు. మీరు మాట్లాడిన తప్పు. సరే, నేను తప్పు అంటున్నానా ఇంకొకరు తప్పు అంటున్నారా పక్కన పెడితే మీరు సారీ చెప్పారు. సారీ చెప్పాల్సిన అవసరం లేదు. ఆ పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటారు? సారీ చెప్పాల్సిన పరిస్థితి. మీరు మీ వయసుకు తగ్గ మాటలు మాట్లాడండి. చిన్న పిల్లాడు కాదు, మీకు మెచ్యూరిటీ లేదని కాదు, నిన్నాక మొన్న ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళ వ్యక్తి కాదు మీరు. మీరు ఇండస్ట్రీలో ఎంతో కాలం నుంచి ఉన్నారు. ఇండస్ట్రీ గురించి చాలా మటుకు తెలుసు. ఇప్పుడు కూడా మీరు ఇండస్ట్రీలో బతుకుతున్నారు, ఇండస్ట్రీలో నాలుగు రాళ్ళు సంపాదించుకొని బతుకుతున్నారు. ఆ ఇండస్ట్రీనే మీరు చులకనగా మాట్లాడితే, అంటే ఇండస్ట్రీలో ఉన్న ఎవరి గురించి మాట్లాడినా, ఏ నటి గురించి మాట్లాడినా, ఏ నటుడు గురించి మాట్లాడినా, ఏ నిర్మాత గురించి మాట్లాడినా, ఏ దర్శకుని గురించి మాట్లాడినా, ఒక మ్యూజిక్ డైరెక్టర్ గురించి మాట్లాడినా కానీ తప్పుగా మాట్లాడడం చాలా తప్పు. మీరు కించపరుస్తూ మాట్లాడడం చాలా తప్పు. మీరు ఇంకా 4 రోజులు ఇండస్ట్రీలో ఉండాలి అని అనుకుంటే మీరు చేయాల్సిన పనల్లా ఇండస్ట్రీని గౌరవించండి, గౌరవించండి. మీతో పనిచేసిన హీరోయిన్లందరినీ కూడా గౌరవించండి. మీరు మాట్లాడిన మాట మీతో పనిచేసిన ప్రతి హీరోయిన్ని మీరు మాట్లాడినట్టు అనిపిస్తుంది. మీతో పనిచేసిన ప్రతి హీరోయిన్ని మీరు ఇదే కనుదృష్టితో చూసి ఉంటారనిపిస్తుంది. కాబట్టి ఆ మైండ్ సెట్ మార్చుకోండి. ఆ మంగపతి అనే క్యారెక్టర్ నుంచి బయటకు రండి. మంగపతి అనేది ఒక క్యారెక్టర్, ఒక సినిమాలో క్యారెక్టర్ మాత్రమే. ఆ మెంటాలిటీతోనే మీరు బతికేస్తారంటే బాగుండదు. అందరూ తిరగబడుతున్నారు. మరి ఈ తిరుగుబాటు ఎంతవరకు వెళ్తుందో తెలియదు. ఒక సగటు ప్రేక్షకునిగా, ఒక సగటు ఇండస్ట్రీని ప్రేమించే వ్యక్తిగా నేను కూడా మీరు మాట్లాడిన మాటల్ని మరి తప్పుపడుతున్నాను. తప్పుపడడమే కాదు, ఖండిస్తున్నాను. ఆ మాటలు, అలాంటి మాటలు ఇంకెప్పుడు మీ నోట వచ్చినా మీ పైన బ్యాన్ విధించే అవకాశం ఉంది. జాగ్రత్త. మీరేమనుకుంటున్నారో తెలియదు కానీ ఇండస్ట్రీలో ఉంటూ ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తుల గురించి ఇండస్ట్రీలో చెడుగా మాట్లాడితే ఎవరు ఊరుకుంటారండి? ఎందుకు ఊరుకోవాలండి? మీరు సారీ చెప్పగానే అంత సమస్య పోయినట్టేనా? అదే అనేస్తారు, తర్వాత సారీ చెప్తారా? మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, తర్వాత సారీ చెప్తారా? సరేలే, సారీ చెప్పారు కదా, ఎంతమంది మిమ్మల్ని క్షమించినారో అంతమంది క్షమించి ఉండవచ్చు, కానీ మీ మనస్సాక్షి మిమ్మల్ని క్షమించరు. జాగ్రత్త, జాగ్రత్త. మీ మనస్సాక్షిని అడగండి, క్షమించమని అడగండి. మీరు మాట్లాడింది రాంగా రైటా? ఇది మీరు చేసిన తప్పు. జాగ్రత్త, ఇంకోసారి అలాంటి తప్పు చేయకండి, ఇండస్ట్రీకి దూరం కాకండి.